అయ్యప్ప మాల వేసుకున్న వారిని ఏమని పిలుస్తారో మీకు తెలుసా? మొదటిసారి అయ్యప్ప మాల వేసుకున్న వారిని కన్యస్వామి అని అంటారు. రెండోసారి వేసుకుంటే కతీస్వామి, మూడోసారి వేసుకుంటే ఘంటాస్వామి, నాలుగోసారి వేసుకుంటే గదస్వామి అని అంటారు. ఇంతవరకు అందరికీ తెలుసు, కానీ దాని తర్వాత మాల వేసుకున్న వారిని ఏమని పిలుస్తారో చాలా మందికి తెలియదు. చెప్తాను వినండి. ఐదోసారి మాల వేసుకుంటే ఇల్లు స్వామి, ఆరోసారి మాల వేసుకుంటే జ్యోతిస్వామి, ఏడోసారి మాల వేసుకుంటే సూర్యస్వామి, ఎనిమిదోసారి వేసుకుంటే చంద్రస్వామి, తొమ్మిదోసారి వేసుకుంటే వేలిస్వామి, పదోసారి వేసుకుంటే విష్ణు చక్రస్వామి, పదకొండోసారి వేసుకుంటే శంఖాధార స్వామి, పన్నెండోసారి వేసుకుంటే నాగభరణ స్వామి, పదమూడోసారి వేసుకుంటే శ్రీహరి స్వామి, పద్నాలుగోసారి వేసుకుంటే పద్మస్వామి, పదిహేనోసారి వేసుకుంటే త్రిశూల స్వామి, పదహారోసారి వేసుకుంటే శ్రీ శబరి గది స్వామి, పదిహేడోసారి వేసుకుంటే ఓంకార స్వామి, పద్దెనిమిదోసారి వేసుకుంటే నారిక్యాల స్వామి. ఆ తర్వాత ఎన్నిసార్లు వేసుకున్నా వారిని గురుస్వామి అని పిలుస్తారు. అయితే మీరు ఎన్నిసార్లు మాల వేసుకున్నారో కమెంట్లో చెప్పండి.